హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఇగో ఇవాళ సోమవారం కదా, నా పూజలు అయితే కంప్లీట్ అయింది. ఇక పూజ అయితే చేసుకున్నా. మీ పూజలు కూడా చేసుకున్నారా, చేసుకోలేదా? మాకు కూడా. ఇగో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇగో ఇప్పుడైతే జొన్న గడక అయితే వండి పెట్టుకున్నా పొద్దున్నే. ఇక పూజ అయిపోయింది. పూజ అయిపోయినాక తిందామని పెట్టుకున్నా. ఇక పెరుగు అయితే కలుపుకుంటున్నా. చల్ల చేసిన పెరుగు చల్ల చేసి పలచ చేసి ఇలా కలిపేసుకుంటున్నా. ఈ జొన్న కడక అయితే ఇప్పుడు నా టిఫిన్. ఇలా మా పని అయితే కంప్లీట్గా తీరిందండి. ఇవాళ తీరింది జల్దీ, ఎందుకంటే ఏం కూరలు వండలేము మేము. అన్నం రైస్ అయితే వండేసినాము. నైట్దే చికెన్ ఉంది, మటన్ ఉంది కూర. ఇక వైట్ రైసే వండినాము, అవే ఉన్నాయని మా పిల్లలకైతే ఎగ్ రైస్ చేసి టిఫిన్ బాక్సులు అయితే కట్టినాము. ఇక మేమైతే ఇక అదే సరిపెట్టుకుంటాము. సాయంకాలం అయితే ఏదైనా కూరలు అయితే చేసుకుంటాము. ఇదే నా టిఫిన్ ఇవాళ. మీరు కూడా ఈ జొన్న గడకలు అయితే నేను ఎప్పుడప్పుడు అప్పుడప్పుడు వండుకుంటా. ఎందుకంటే జొన్న గడక ఒక రోజు వండుకుంటా, రాగి జావ ఒకనాడు వండుకుంటా, జొన్న రొట్టెలు చేసుకుంటా. ఇప్పుడు ఎండాకాలం కదా, ఇది చాలా చలువ ఉంటుంది. రాగి జావ కానీ జొన్న గడక కానీ పెరుగులో పోసుకొని తింటే చాలా మంచిగా ఉంటుందండి, హెల్త్ కూడా బాగుంటుంది. ఇక మీరు కూడా ఏమేమి టిఫిన్ చేసుకున్నారు, మీరు కూడా ఏమేమి వండుకున్నారు, ఈ జొన్న గడక ఎంతమందికి ఇష్టం ఉంది లేదు, ఎంతమంది తింటారు తినరో మాకు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ చిన్నోళ్ళ పెద్దోళ్ళకి అందరికీ బాయ్. ఇప్పుడైతే నేను ఇగో తింటున్నా. తినేసి షాప్లకైతే పోవాలి. మా మాదే ఆటోమొబైల్ షాపులు ఉన్నాయి, ఆ షాపులకైతే పోవాలి. రోజు అలానే కూర్చుంటా నేను, అలానే వీడియో తీసుకుంటా. రోజు మీకు కనబడతలే ఆ షాపు, అలానే కూర్చుంటా. ఎప్పుడు నాకు వీలు కాదు బయట తీయాలంటే, అందులోనే కూర్చుంటా, అందులోనే తీసుకుంటా. ఎక్కడైనా బయటికి పోవాలంటే బయటికి పోనికి తీరది, షాపులోనే ఎక్కడ పోను నేను. ఇక అందులోనే నాకు ఏడ కుదిరితే ఆడే తీసేసుకుంటా నేను. ఇక వీడియోలు అయితే అట్లనే తీస్తాను. ఇక మా పిల్లలతోటి, మా మన్మళ్ళతోటి, వాళ్ళతోటి ఇక జోక్స్గా తీసుకుంటా వీడియోలన్నీ. బాయ్.